హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో బెల్లంతో పాకం గారెలు ఎలా తయారు చేసుకోవాలని చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. పండగలప్పుడు లేదంటే ఏదైనా పూజలప్పుడు ప్రసాదంగా ఈ పాకం గారెలు తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇలాగ మనం పప్పు నానపెట్టుకొని బెల్లం గారెలు చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మినపప్పు బెల్లం రెండు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇక ఈ పాకం గారెలను ఎలా ప్రిపేర్ చేసుకున్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు మినపప్పు నానపెట్టుకున్నాను. మినపప్పుని కనీసం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు నానపెట్టుకుంటే గారెలు అనేవి చాలా చక్కగా వస్తాయన్నమాట. రెండు గంటలైనా నానపెట్టుకోవచ్చు. మినపప్పుని నాలుగు గంటల కనుక నానపెట్టుకొని రుబ్బుకున్నామంటే గారెలు అనేవి ఇంకా బాగా వస్తాయన్నమాట. ఇలా నానపెట్టుకున్న ఈ పప్పుని మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో అయినా రుబ్బుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ జార్లో రుబ్బి చూపిస్తున్నాను. మిక్సీ జార్లో రుబ్బుకున్న పప్పు అయినా కూడా మనకి గ్రైండర్లో రుబ్బినట్టుగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను నేను. వాటర్ అంతా డ్రైన్ చేసేసి పప్పును మాత్రం మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, మరి ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు పప్పునైతే ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోకూడదు. రెండు మూడు టీ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పప్పునైతే ఇలాగా గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకున్నామంటే గారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మరీ జారుడుగా రుబ్బుకున్నారా గారెలు సరిగ్గా రావన్నమాట. ఇప్పుడైతే ఈ మినపరుబ్బుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. వాటర్ అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకుండా ఇలాగ చక్కగా మినపప్పుని రుబ్బేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ మినపప్పుని చక్కగా ప్లఫీగా తయారు చేసుకోవడానికి కానీ ఇలా బీట్ చేసుకోవాలన్నమాట. చేతితో కానీ విస్కర్తో కానీ ఇలా చక్కగా బీట్ చేసుకున్నామంటే అచ్చం గ్రైండర్లో రుబ్బుకున్న మినపగారెలాగే వస్తాయన్నమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బీట్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా మినప్పిండి ఎంత ప్లఫీగా రెడీ అయిందో. మనం మిక్సీ జార్లో రుబ్బుకున్నప్పటికీ బీట్ చేసిన మినప్పిండి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఇలా చక్కగా ప్లఫీగా బీట్ చేసుకోవాలన్నమాట. మీకు ఇంకా డౌట్గా అనిపిస్తే వాటర్ తీసుకొని వాటర్లో చిన్న రుబ్బుని వేసుకొని చూసుకోవాలి. పైకి తేలుతుంది అంటే మినపగారె రుబ్బు పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడైతే మినప రుబ్బుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాకం పట్టుకోవడానికని ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి నేను ఒక కప్పు మినపప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం మాకు పాకం తక్కువగా కావాలి అనుకుంటే ఒక కప్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని బెల్లంని చక్కగా కరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నెని పెట్టేసుకొని ఇప్పుడు బెల్లంని పూర్తిగా కరగనివ్వాలి. ముందు వాటర్లో బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉండే నలకలన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడైతే బెల్లం చక్కగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ వాటర్ని ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలి. చక్కగా ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని బెల్లం మరిగించుకున్న గిన్నెని మళ్ళీ ఒక వాష్ చేసేసుకొని గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఈ బెల్లం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం వాటర్ని చక్కగా మరిగించుకోవాలి. ఇలా చక్కగా మరుగుతుంది కదా, ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పాకం అనేది మనకి ఎలా తెలుస్తుందంటే చేతిలోకి పాకంని టచ్ చేస్తే జిగురుగా అనిపించాలి, ఆ థిక్నెస్ అనేది సరిపోతుందన్నమాట. మరి ముద్ర పాకం కానీ లేత పాకం కానీ ఏమీ పట్టాల్సిన అవసరం లేదు. ఇలా చేతితో టచ్ చేసినప్పుడు చూసారా జిగురుగా తెలుస్తుంది. ఇలా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మరిగిన ఈ బెల్లం పాకం పైన మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. గారెలను పాకంలో వేసేటప్పుడు పాకం వేడిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గారెలు వేసుకోవడానికని స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు గారెల పిండిని చక్కగా చేతిలోకి తీసుకునే ముందు చేతిని తడుపుకోవాలన్నమాట. ఇలా తడుపుకొని గారెల పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్ బాల్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం చేత్తోనే గారెల్ని ఒత్తుకోవచ్చు అనమాట, ఈజీగా వస్తాయి. ఇలాగా చేత్తో ఒత్తుకున్న ఈ గారెలకి మధ్యలో చిల్లు పెట్టుకొని నూనెలోని ఇలా డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. లేదు మనకి ఇలా డైరెక్ట్గా వేసుకోవడం రాదు అనుకుంటే అరిటాకును కానీ పాలు కవర్ని కానీ లేదంటే ఇలాగ పాలిథిన్ షీట్ని కానీ తీసుకోవాలి. ఇప్పుడు షీట్ని చక్కగా చేతిని వాటర్లో తడి చేసుకొని ఈ షీట్ పైన కొంచెం రబ్ చేసుకోవాలి. ఇలా వెట్టగా అయిన తర్వాత ఇప్పుడు దీనిపైన గారెల పిండిని పెట్టుకొని చక్కగా చేత్తో ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలాగ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియం సైజుగా ఒత్తుకున్నారంటే గారె షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాగ మధ్యలో చిల్లు పెట్టుకొని ఇప్పుడు వేడిగా ఉన్న ఆయిల్లోకి ఈ గారెలను వేసుకోవాలన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. గారెల పిండిని ఆయిల్లో వేయగానే పైకి తేలాయంటే గారెల పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అన్నమాట. బాండికి సరిపడినన్ని గారెలను వేసుకొని ఒక సైడ్ వేగాక ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆయిల్లోంచి తీసుకోవాలన్నమాట. అప్పటి వరకు అటు ఇటు కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. అంతా కూడా ఈవెన్గా వేగేలాగా వేయించుకోవాలన్నమాట. ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ గారెల్ని చక్కగా వేయించుకోవాలి. చూసారా, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి గారెలు అయితే పర్ఫెక్ట్గా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకంలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. బెల్లం పాకం ఒకవేళ చల్లగా అయిందనిపిస్తే మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని ఆ తర్వాత మాత్రమే గారెల్ని బెల్లం పాకంలో యాడ్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్న బెల్లం పాకంలో గారెలను యాడ్ చేసుకోవడం వల్ల బెల్లం పాకంని గారెలు చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట. ఇలాగా పాకంలో గారెలు మునిగే వరకు ఇలా డిప్ చేసేసిన తర్వాత నెక్స్ట్ why గారెలు కూడా రెడీ అయ్యేంత వరకు ఈ గారెల్ని పాకంలోనే ఉంచుకోవాలి. నెక్స్ట్ why ready అయిన తర్వాత ముందుగా వేసుకున్న ఈ గారెల్ని పాకంలో తీసుకొని వేరే గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. ఇలాగా చక్కగా గారెలన్నింటినీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నామంటే గారెలోకి ఈ పాకం అనేది చక్కగా పట్టుకుంటుంది. తినేటప్పుడు జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బెల్లం గారెలను తినేటప్పుడు జ్యూసీగా ఉండాలంటే గారెలు వేడిగా ఉండాలి, అలాగే పాకం కూడా వేడిగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే గారెలోకి పాకం చక్కగా పీల్చుకుంటుంది, తినేటప్పుడు జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే గారెల్ని పాకంలోంచి తీసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇలాగే అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. పాకం గారెలు అయితే రెడీ అయిపోయి చాలా టేస్టీగా ఉంటాయి. పాకంలోంచి గారెలు తీసేటప్పుడు పాకంని వంచేసి గారెలు మాత్రమే ప్లేట్లోకి తీసుకోవాలి. గారెలన్నీ వేయటం పూర్తయిన తర్వాత మిగిలిన పాకంని మనం ఈ గారెల పైన వేసుకోవచ్చు. ఇలాగే పాకం గారెలన్నింటినీ కూడా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నామంటే పాకం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎక్సెస్గా మిగిలిన పాకంని మనం గారెల పైన వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పాకం ఎక్కువగా వద్దు అనుకునే వాళ్ళకి పాకంని వంచేసి గారెలు మాత్రమే తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుని సరిపోతుంది. ఇలాగా పాకంలో గారెలు వేసుకొని తింటూ ఉంటే జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. నేను తయారు చేసిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. నేను తయారు చేసిన ఈ పాకం గారెలు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.